దీంట్లో ఎప్పుడు ఏం చేశారని ఒక విధంగా మీడియా ఒత్తిడికి గురవుతుంది. నాకు తెలిసి ఒకటి రెండు మీడియా సంస్థలు ధైర్యంగా అప్పుడు ఇప్పుడు కూడా విమర్శనాత్మకంగా రాస్తున్నాయి. వాళ్ళని మనం అభినందించాల్సిందే. ప్రతిపక్షం ఎప్పుడు విమర్శ చేస్తుంది నిజమే, కానీ అప్పుడు పలానా ముద్ర పడినటువంటి వాళ్ళు కూడా అంటే తెలుగుదేశానికి అనుకూలం, వైసీపీకి అనుకూలం అని ఇట్లా రకరకాల ముద్రలు వేసుకున్న వాళ్ళు కూడా కొన్ని పత్రికలు ధైర్యంగా రాస్తున్నాయి. మొన్న నేను విశాఖపట్నం వెళ్ళాను, కర్నూలు వచ్చాను, రేపు నేను మళ్ళీ తిరుపతి వెళ్తున్నాను. ఇవన్నీ కూడా ముఖ్యమైన కేంద్రాలే. ఈ అన్ని చోట్ల చాలా వివాదాలు ఉన్నాయి. సో తెలుగు మీడియా వీటన్నిటి మధ్యలో నిలదొక్కుని ప్రజల పక్షాన ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని అభిప్రాయాలు దానికి ఉండొచ్చు, అది సమస్య కాదు. కానీ మనం జాతీయ స్థాయిలో చూస్తే కూడా రచయితల మీద, మీడియా మీద ఒత్తిడి చాలా విపరీతంగా ఉంది. సుప్రీంకోర్టులో కూడా చాలా తీర్పులు వస్తున్నాయి. బెయిల్ తీసుకోవడం చాలా సమస్య అవుతుంది. గతంలో మనం గర్వ అవార్డు వాపసు అని ఒకటి చూసాం. ప్రభుత్వము రచయితల మీద చేస్తున్న దాడులు, వీటికి నిరసనగా అవార్డులు వెనక్కిస్తే అవార్డు వాపసు అని ఒక ఉద్యమంలాగా తయారైంది. కానీ ఇప్పుడు ప్రభుత్వమే అవార్డు వాపసు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం, సాహిత్య అకాడమీ, నృత్య అకాడమీ వాళ్ళందరూ తమ అవార్డుల ప్రకటన చేయడం కోసం ఇలా మీడియా కాన్ఫరెన్స్ని పిలిస్తే చివరి నిమిషంలో వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి మీడియా కాన్ఫరెన్స్ రద్దు చేయించిన పరిస్థితి మనం కేంద్రంలో చూస్తున్నాం. ఇది ఎప్పుడూ లేదు. రచయితలు కానీ, కవులు కానీ, లేకపోతే ఇంకొకరు కానీ వాళ్ళను గౌరవించి అభినందించడం, లేదంటే మాకు లేదనుకోవటం తప్ప వాళ్ళకి ఇచ్చే ప్రతి అవార్డును, ప్రతి కదలికను కూడా ప్రభుత్వాలు, కేంద్రం రాష్ట్రం ఎవరైనా అధికారంలో ఉండొచ్చు, శాసించే పరిస్థితి మటుకు అది కూడా భావ ప్రకటన స్వేచ్ఛ, ప్రాథమిక స్వాతంత్రం ఇట్లాంటి వాటికి భంగం కలిగించేదిగా తయారైంది. మీడియాలో అంతగా చర్చకు రాని దేశంలో చాలా తీవ్ర సమస్యకు దారితీసింది ఇప్పుడు ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సర్ తతంగం. నేను అన్నాను దీన్ని స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ కాదు, స్పెషల్ ఇంటెన్సివ్ రిమూవల్, తొలగి.